అలాగే
బేస్ వస్తుంది.
వివిధ పార్టీల్లో పనిచేస్తున్న నా సోదరులకు బహుజన్ సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా తరఫున ఉద్యమ జైభీములు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మనం గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర పరిస్థితులు, ఈ దేశ పరిస్థితులు గమనిస్తూనే ఉన్నాం. కానీ ఈ దేశంలో పేదవాడు ఇంకా పేదవాడుగాను, ధనికుడు మరింత ధనికుడుగాను మారిపోవటం, ఈ దేశాన్ని మరింత పేదరికంలోకి నెట్టవేస్తూ ఉన్నారు ఈ పాలకులు. కానీ మనం మాత్రం ఏదైతే మన తాతల ముత్తాతలు నమ్ముకొని ఉంటున్నారో పార్టీలకు కట్టుబడి ఉండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన భార్యా బిడ్డలతో సహా తను తన భార్యా బిడ్డలతో సహా త్యాగం చేసి మనకు ఓటు హక్కును ప్రసాదించి పెడితే ఆ ఓటును మనం నోటుకు అమ్ముకొని చాలా నీచమైన పరిస్థితుల్లో ఎల్లగక్కుతూ ఉన్నాం. కానీ మన నోటుని వెయ్యికి మన ఓటుని వెయ్యికి రెండు వేలకి కొనుక్కున్న మనువాదులు మాత్రం వందలు వేల కోట్లు ఈ రాష్ట్ర సంపదను, ఈ దేశ సంపదను దోచుకుంటూ రోజు రోజుకి దళితులపై నిరంతరం దాడులు చేస్తూ ఉన్నారు. ఇవి సాలవన్నట్టు మిత్రులారా, సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాస్కులు అడిగిన నేరానికి ఒక దళిత డాక్టర్ని అతి దారుణంగా చంపేశారు. ఇదే వైసీపీ పార్టీలో పనిచేస్తున్న ఒక ఎమ్మెల్సీ.